నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని లైఫ్ కేర్ హాస్పిటల్ డాక్టర్ నళినీ పద్మ జన్మదినం సందర్భంగా గౌరవరం ముంగమూరు ఆదరణ కేంద్రం నందు మంగళవారం నాడు లైఫ్ కేర్ హాస్పిటల్ స్టాఫ్ చంటి ఆధ్వర్యంలో నిరుపేదలకు భోజనం పంపిణీ చేశారు.
కావలి లైఫ్ కేర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ నళిని పద్మావతి గారి జన్మదినం సందర్భంగా ఆదరణ కేంద్రంలో ఆ హాస్పిటల్ స్టాఫ్ అయినటువంటి చంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్, అలాగే అన్నదానం ఇవన్నీ కూడా జరిగి ఇవ్వడం జరిగింది. ఈరోజు నళిని పద్మ గారి జన్మదినం సందర్భంగా భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ ఆదరణ కేంద్రంలో చాలా బాగా సెలబ్రేట్ చేశారు. మేడం గారికి మా సంస్థ తరఫున అలాగే ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి ఇన్మేట్స్ అందరి తరఫున కూడా మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. డాక్టర్ నళిని పద్మావతి గారు, ప్రసాద్ గారు లైఫ్ కేర్ హాస్పిటల్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో మందికి వైద్య సహాయం అందించి సమాజ సేవలో ముందుంటూ ఎంతో మందికి ప్రాణాలు పోసినటువంటి వ్యక్తులు. అటువంటి ఆ ప్రముఖులైనటువంటి డాక్టర్ గారి జన్మదినం మన ఆదరణ కేంద్రంలో జరుపుకోవడం మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మేడం గారు జన్మదినం సందర్భంగా దేవుడు అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, అలాగే మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి సమాజంలో మేడం గారు ఇంకా మంచి పేరు ప్రతిష్టలతో కీర్తి ప్రతిష్టలు పెరగాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అలాగే ఆ నళిని పద్మావతి అలాగే మన ప్రసాద్ డాక్టర్ గారు ఇద్దరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ సమాజంలో పెద్ద పెద్ద పార్టీ హాళ్లలో జరుపుకోవాల్సినటువంటి జన్మదినాలు, జన్మదిన కార్యక్రమం ఒక అనాథ ఆశ్రమంలో ఇక్కడ ఉండేటటువంటి అనాథలందరూ కూడా తన జన్మ జన్మదినం సందర్భంగా ఈరోజు భోజనాలు అందించి వాళ్ళ మధ్యలో కేక్ కట్ చేసుకోవడం చాలా గర్వకారణం. కాబట్టి నళిని పద్మావతి గారికి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడం గారు ఇంకా మంచి దినదిన అభివృద్ధి చెంది మంచి గౌరవ ప్రతిష్టలు పెంచుకునేటట్టుగా మేడం గారికి దేవుడు ఆ ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, మేము ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా వాళ్ళ సిబ్బంది చంటి గారికి, అలాగే లైఫ్ కేర్ హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు డాక్టర్ నళిని పద్మావతి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ దాదాపు నలభై మంది మతిస్థిమితం లేని అనారోగ్యంతో ఉండేటటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు చంటి గారు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈరోజు ఆనందంగా మంచి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు అందించినందుకు లైఫ్ కేర్ హాస్పిటల్ సిబ్బంది అయినటువంటి మన చంటి వాళ్ళ మిత్రులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే నళిని నళిని పద్మావతి మేడం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.